కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు పిలుపు మేరకు రెండు వేల ఇరవై ఐదు జులై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్న భవన నిర్మాణ కార్మికులు CITU ఆధ్వర్యంలో కరపత్రం విడుదల చేశారు. అనంతరం CITU జిల్లా కోశాధికారి జి భాస్కర్ మాట్లాడుతూ కార్మిక వర్గం సమరశీల పోరాటాల ద్వారా సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చే కేంద్రం ప్రభుత్వం కార్మికులను మోసం చేస్తుందని విమర్శించారు. కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు ఎం నాగరాజు, కార్యదర్శి శ్రీనివాస్, కోశాధికారి ఎల్లప్ప, నరసింహులు, రాజు, రమేష్, కేశవులు, ఎల్లం బాలరాజు, లోకేష్ పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో నూతనంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి భవన నిర్మాణ కార్మికులతోటి కలిసి జూలై తొమ్మిది తారీఖున జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ప్రధాన డిమాండ్లు: ఈ కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వము కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు ముందుకు తీసుకొచ్చింది. గతంలో పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను సంపూర్ణంగా రద్దు చేస్తూ ఉంది. వీటి వల్ల యూనియన్ పెట్టుకునే హక్కు నుంచి మొదలుకుంటే కార్మికులు తమ వేతనాలు, తమ హక్కుల కోసం పోరాడేటువంటి పూర్తిగా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి ఈ లేబర్ కోడ్లను వెనక్కు తీసుకోవాలి. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను వెంటనే పునరుద్ధరించి కార్మిక వర్గాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మికులను కట్టు బానిసలుగా చేసేటువంటి విష సంస్కృతి వెనక్కు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెలో ఈ కార్మిక వర్గంతో పాటు అన్ని వర్గాల కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిస్తూ ఉన్నాం. ముఖ్యంగా భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కేటగిరీ కార్మికులకు ఇన్సూరెన్స్ పథకాలు, వారితో పాటు ఆ పెండింగ్లు ఉన్నటువంటి అనేక క్లెయిమ్లను కూడా లేబర్ అధికారులు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదాంతో పాటు ఆన్లైన్ సర్వర్ సంబంధించినటువంటి సమస్యలు కూడా రోజు రోజుకు ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. వాటిని కూడా వెంట వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు ఉన్నటువంటి స్కీమ్లు ముప్పై వేలను లక్ష రూపాయలకు పెంచాలని, సహజ మరణాన్ని లక్ష నుంచి ఐదు లక్షలకు పెంచాలని, అదేవిధంగా ప్రమాదంగా చనిపోతే అది పది లక్షలకు పెంచాలని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ డిమాండ్ల సాధన కోసం జూలై తొమ్మిది జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని వర్గాల కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.